నమస్తే అమ్మ.
నమస్తే.
ఆ అమ్మ, మనం బయట చూసుకున్నట్లయితే శ్మశానాల్లో ఎక్కువ చేతబడి చేస్తారు.
హ్మ్.
అలానే ఎక్కువ అంటే ఇళ్లకు దూరం ఉన్న ప్రదేశాల్లో ఇట్లా ఇట్లాంటి వాటిలలో చేతబడి అయితే చేస్తారు. కానీ హైకోర్టులో, ఢిల్లీ హైకోర్టులో చేతబడి చేయడం ఫస్ట్ టైం వింటున్నా నేనైతే.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఎలా చూస్తారు ఏంటి? ఒక ఒక నిందితుడు వచ్చి జడ్జి ముందరే బియ్యం చల్లి ఆ లైక్ చేతబడి లాగా చేశాడంటున్నారు.
హ్మ్.
సో దీనికి మీరేం చెప్తారు ఏంటి?
<laughs> ఆడి మొహం చేతబడా? ఏ బడి నుంచి వచ్చాడు? అవేమి కాదమ్మా. ఇది ఏంటి అంటే హ్మ్, ఏదైనా ఆహ్, ఒక కేసు వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు దానికి సంబంధించి కొంతమంది సాక్షుల్ని ప్రవేశపెడతారు. అలాగే ఇరు పక్షాల వాళ్ళు ఆ సాక్షుల సాక్ష్యం తీసుకోవడము, అలాగే ఈ కేసు పెట్టిన పిటిషనర్ కానీ, లేదా ఆ కేసు ఎవరి మీద పెట్టబడిందో అవతల వైపు వాళ్ళు కానీ, ఏ, వీళ్ళందరినీ కూడా కోర్టులో ఆహ్, విచారణ చేస్తారు. ఆ విచారణ పూర్తిగా అయిన తర్వాత ఆర్గ్యుమెంట్స్, ఆర్గ్యుమెంట్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈ ఈ సాక్ష్యాలు మొత్తం ఇవన్నీ కూడా సేకరించిన తర్వాత ఆ విట్నెస్ చెప్పే వాళ్ళవి కూడా అయిపోయాక అప్పుడు ఫైనల్గా జడ్జి గారు జడ్జిమెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఒక ఏ కేసుకైనా జనరల్గా జరిగే విధి విధానం.
అవును.
అందులో భాగంగా ఇతను మరి సాక్షో లేకపోతే నిందితుడో లేకపోతే ఆ కేసు పెట్టిన పిటిషనరో మరి మనకు తెలియదు. కానీ ఒక వ్యక్తి ఢిల్లీ హైకోర్టులో జడ్జి గారి ముందు బియ్యం బియ్యం జల్లేట కోర్టులో, కోర్టు హాల్లో.
అవును.
అది ఒక రకంగా ఆ కేసుని పక్కదోవ పట్టించడానికి లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు లోనయ్యేలాగా చేయడానికి చేసినటువంటి చిల్లర పని. అంతేకాని వాడేమి చేతబళ్ళు అవి చేసేటువంటి మాంత్రికుడు కాదు.
అంటే ఆయనకు సంబంధించిన కేసు అయితే కాదా అది?
అది ఏ కేసు అనేది మనకు పూర్తి వివరాలు తెలీదు. కానీ అతను చేసిన పని గురించి మాట్లాడుతున్నారు, బియ్యం చల్లాడు అని.
ఉమ్,
అంటే మన వ్యవస్థ ఎటువంటిదంటే కర్మ సిద్ధాంతాన్ని మనము ఫాలో అవుతాము భారతీయులు అందరూ కూడా ఆల్మోస్ట్.
ఉమ్,
కర్మ సిద్ధాంతంలో భాగంగా ఈ దైవీ పూజలు ఎలా ఉంటాయో అలాగే ఆ, కొన్ని క్షుద్ర పూజలు కూడా చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కొన్ని వస్తువుల్ని వినియోగిస్తారు. ఆ, హ్మ్, పసుపు ఆవాలు, ఆహ్, తోక మిరియాలు, ఆహ్, నల్ల నువ్వులు, <chuckles> ఇలా ఆహ్, కొన్ని మనుషులవి వెంట్రుకలు, ఆహ్, లేదా మనుషులు వాడిన దుస్తులు, ఆహ్, తర్వాత వాళ్ళకి సంబంధించిన ఎవరి మీదైతే చేతబడి చేయాలనుకుంటారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు వాడే అంశాలు ఏమైనా ఉంటే అవి.
దుస్తులు.
అలాగే ఈ హ్మ్, కొన్ని పూజలకి తెల్లటి బియ్యము మాత్రమే వినియోగిస్తారు.
ఓకే.
కొన్ని పూజల్లో అక్షంతలు పసుపు కలుపుతారు జనరల్‌గా.
అవును. పూజలకి.
పసుపు కలిపిన బియ్యాన్నే అక్షంతలు అంటారు.
ఉమ్.
వాటిని వినియోగిస్తారు.
ఉమ్.
ఇది సివిల్ పూజలు, మంచి పూజల్లో.
ఉమ్.
అలాగే కొన్ని పూజల్లో అంటే ఆహ్, అమ్మవారి పూజలు గాని, కొన్ని రుద్ర రూపాలు ఉంటాయి కదా!
ఉమ్. ఉమ్.
హ్మ్. వాటికి వినియోగించేటప్పుడు కుంకుమ, అక్షంతలకి కుంకుమను పూసి ఎర్రటి అక్షంతలు తయారు చేసి వాటిని వినియోగిస్తారు.
ఉమ్. మరి చేతబడికి బియ్యము ఉపయోగిస్తారా?
ఇతను తెలీదండి. అది చేసే తాంత్రికులకి తెలుస్తుంది. నాకు తెలీదు.
అంటే మామూలుగా అయితే మనం మంచి చేయాలనుకున్న పూజలకే మాత్రమే అక్షింతల్లాగా బియ్యంని వాడతాం.
అవును. అవును.
కానీ చెడు అంటే చేతబడి అంటే చెడుయే కదా, సో చెడుకు కూడా బియ్యం వాడచ్చా అనేసి.
హ్మ్. ఆ! ఇప్పుడు అంటే అనుమానం వస్తుంది.
ఓకే.
తెలీదు కదా! మనందరికీ తెలిసింది అక్షంతలంటే పసుపుతో ఉంటాయి.
అవును.
మాక్సిమం కుంకుమ కలిపి ఉంటాయి.
అవును.
మరి ఈ తెల్లటి బియ్యము యాక్చువల్‌గా శివుడికి అభిషేకము చేసేటప్పుడు ఆహ్, ఏకాదశి రుద్రాభిషేకము ఇలాంటివి చేసేటప్పుడు తెల్లటి బియ్యాన్ని ఆ పూజా కార్యక్రమంలో వినియోగిస్తారు నాకు తెలిసి.
ఉమ్. ఉమ్. వా- ఉమ్.
ఇతను అందరికీ ఒక రకమైన భయభ్రాంతుల్ని రేకెత్తించడానికి అలా బియ్యం తీసుకొచ్చి చల్లాడు.
భయం. ఉమ్.
అదొక పిచ్చ చేష్టగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
అంతే తప్ప భయపడవలసిన అంశం ఏమీ లేదు. అదేమి చేత కాదు, వాత కాదు, వాడికి చేతబడి అంతకంటే కాదు. రేపు వాతలు కూడా పెడతారు ఇలాంటి తప్పుడు పనులు చేస్తే.
కానీ ఒక సంఘటన జరిగేటప్పుడు ఒక తెలియని నిందితుడు వచ్చి సడన్ గా అట్లా బియ్యం చల్లితే ఎవరికైనా భయం వేసిద్ది కదా ఖచ్చితంగా.
ఉమ్. ఆ, మరి అదే అదే నేను చెప్పింది.
ఉమ్.
ఆ రోజు ఆ కేసు వాదోపవాదాలు జరగకూడదు అనుకున్నాడేమో మరి, ఏ?
<chuckles>
లేదా ఎవరైనా అక్కడికి రాకూడని వాళ్ళు వస్తే వాళ్ళని తరిమేయాలనుకున్నాడేమో ఆ కేసుకి సంబంధించిన వాళ్ళని.
ఓకే. ఇదైతే చేతబడి కాదు మొత్తానికి.
ఎంత మాత్రము కాదండి.
ఉమ్.
ఇవన్నీ కూడా మనుషుల్ని పక్కదోవ పట్టించేటువంటి వెర్రి చేష్టలు అంతే తప్ప చేతబడి మరోటి మరోటి బాణమతి ఇలాంటివి ఏవి కాదు.
ఓకే. ఉమ్.
అలాగే అటువంటి పూజలకి, క్షుద్ర పూజలకి తెల్ల బియ్యాన్ని వాడతారో వాడరో నాకు తెలియదండి. కానీ ఏదో ఒక బియ్యం అనేటువంటిది విసరడంలో అతని ఆంతర్యం ఏంటి అంటే జనాన్ని భయభ్రాంతులకు గురి చేయాలి.
గురి చేసి
అలాగే ఆ రోజు ఆ కేసు వాదోపవాదాలు అక్కడ జరగకూడదు, అది అతని ఇంటెన్షన్ అయ్యి ఉండాలి.
ఆయన్ని సేఫ్ జోన్ లో పెట్టుకునేదానికి ఇదంతా చేశారంట.
అందుకోసము ఇలాంటి వెర్రి చేష్టలు చేసుకుంటాడే తప్ప మరోటి మరోటి కాదు. ఇటువంటి వాళ్ళకి శిక్ష కూడా ఉంటుంది. శిక్ష కూడా వేశారట.
వేశారట. కానీ
ఒక ఒక రోజంతా అతనికి ఏదో శిక్ష రెండు వేల రూపాయల జరిమానా వేశారట.
రెండు వేల జరిమానా వేశారు. కానీ శిక్ష వేసే ముందు తనని తాను నిరూపించుకునే, అంటే ఎందుకు చల్లాను అన్నట్టుగా నేను నేను చెప్తాను అన్న కూడా జడ్జి వినలేదంట. కారణం.
ఎందుకు వింటారు? ఎందుకు వినాలండి? నువ్వు పిచ్చి పిచ్చి చేష్టలన్నీ చేసి ఇప్పుడు కోర్టు హాల్లో సెల్ ఫోను వాడకూడదు, ఒకవేళ సెల్ ఫోన్ ఉంటే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి అని ఒక రూల్ ఉందనుకోండి, స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి.
అవును.
పెట్టుకోకుండా అది మోగితే మోగిందండి పొరపాటున అంటే అక్కడ రూల్ అది. ఆ రూల్ని నువ్వు ఫాలో అవ్వకుండా మోగింది పొరపాటున అంటే ఆ పొరపాటుకి శిక్ష ఉంటుంది.
ఈ శిక్ష కరెక్టే అంటారా? కానీ ఒక్క రోజుకే వేశారు కదా తనకి.
అది కరెక్ట్ అని జడ్జి గారికి అనిపించి అటువంటి శిక్ష వేశారు.
ఓకే.
అది కరెక్టా కాదా చెప్పి జడ్జి గారినే జడ్జిమెంట్ చేసేటువంటి అర్హత లేదా అధికారము ఎవరికి ఉండవండి. అక్కడ కొన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ప్రకారమే జడ్జి గారు అతనికి ఆ విధమైన శిక్షను విధించారు అని మనము భావించాలి.
ఓకే.
ఏమైనప్పటికీ ఇది అతను కావాలని చేసిన ఒక పిచ్చచర్య, అంతేగాని అదేమి పూజా స్థలం కాదు, గుడి కాదు, లేదా ఆ శ్మశానము అంతకంటే కాదు.
శ్మశానం.
పవిత్రమైన న్యాయస్థానం అది. జై గురుదేవ.
Thanks అమ్మా.